Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామున 4-5 గంటలకు అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంత పెద్ద సంత మీకు 10-11 లోపల పూర్తిగా క్లోజ్ అయిపోతుందండి మార్కెట్ వచ్చేటప్పటికి. ఈరోజు మార్కెట్లో పొట్టేలు పిల్లలు ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. అలాగే ఈ సంతలో ఇప్పుడు ఇక్కడ ఈ 10 పిల్లలు ఉన్నాయి. ఈ 10 పిల్లలు మీరు కొంటే బయటికి పోవడానికి పిల్లకి 50 రూపాయలు ఇక్కడ గేట్ ఫీజు కట్టాల్సి వస్తుందండి. పిల్లకి 50 రూపాయలు గేట్ ఫీజు ఇక్కడ కట్టాలి మార్కెట్లో నుంచి బయటికి పోవాలంటే. సో మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి చెప్తాను. అంటే మనం ధర చెప్పేటప్పుడు రెండు పిల్లల గురించి ధర చెప్తామండి, బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల గురించి బరువు చెప్తా ఉంటాం. తిరిగి చూద్దాం ఈరోజు మార్కెట్లో ఎలా ఉన్నాయనేది. సో అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటలకి మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. వరగల్లి చీల్ రోడ్ అంటారండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి సేమ్ అదే దూరం ఉంటుంది. సో ఒక్కసారి పిల్లలు చూద్దాం. ఈ రోజు వచ్చేటప్పటికి మార్కెట్ పరిస్థితి ముందుగానే చెప్తాను. మొత్తం మార్కెట్లో చూసుకుంటే చాలా అంటే చాలా తక్కువ పిల్లలు వచ్చిన్నాయన్నమాట. చాలా తక్కువ వచ్చాయి. ఆ వచ్చిన తక్కువ పిల్లలు కూడా ఈరోజు అమ్ముడు పోలేదు, అమ్మకాలు అనేటివి జరగలేదు ఇప్పటిదాకా. ఒకే ఒక బ్యాచ్ నిర్మల్ నుంచి వచ్చి ఆ బ్రదర్ కొని ఉన్నారు. నిర్మల్ నుంచి వచ్చి కొని ఉన్నారు. ఆ బ్యాచ్ తప్ప ఇంకా పెద్దగా ఏం అమ్మకాలు జరగలేదు. ఇది వచ్చేసి సిద్దిపేటకు వెళ్తుందండి మన సబ్స్క్రైబర్. వీళ్ళ కాన్సెప్ట్ కొద్దిగా కష్టమైన కాన్సెప్ట్, నిన్ననగా వచ్చారు. లోన్కి అప్లై చేసేటప్పుడు మీరు వచ్చేటప్పుడు ఏమేం కావాలనేది క్లీన్గా మీరు అడిగి తెలుసుకునేసి ఇక్కడికి రాండి. వీళ్ళు నిన్ననగా వచ్చి బ్యాంక్ వాళ్ళు మళ్ళీ మాట మార్చేసేటప్పటికి ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. మీరు అక్కడి నుంచి బయలుదేరేటప్పుడే క్లీన్గా అన్ని డీటెయిల్స్ కనుక్కొని రండి. వాళ్లకు టైం ఉండదు. మనం ఇక్కడ ఉండేసి ఫోన్లు చేస్తూ ఉంటే వాళ్ళు ఫోన్లు తీరు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనేసి మీరు వచ్చేటప్పుడు జీవాలు కొనేటప్పుడు రైతు దగ్గర నుంచి ఏమేం కావాలా, మీకు ఏమైతే మీరు డబ్బులు రిలీజ్ చేస్తారనేసి మాట్లాడుకునేసి రావాలన్నమాట. చాలా కష్టమైన పని ఇది. వీళ్ళు పాపం నిన్నటి నుంచి ఇక్కడే ఆగిపోయారు. దీంట్లో వచ్చేసి బుక్ ఎక్కడ, బుక్ వాళ్ళకి ఇచ్చేసి వచ్చి ఆ బండి లోడ్ ఎత్తుతున్నారు. బుక్ అక్కడ ఎత్తేసారు. ఇది 5 బ్యాచ్ల కింద కొన్నారనమాట. చాలా మంచి ధర పడింది వీళ్ళకి. 14,000కు ఒక జత పడింది, 11,000కు పడింది, 12,000కు పడింది, 12,500కు పడింది. సో ఈ రకంగా 4 బ్యాచ్లు 5 బ్యాచ్ల కింద తీసుకుని ఉన్నాం. సిద్దిపేటకు వెళ్తుంది బండి, బాడుగా చెప్తాను. అలాగే మీరు వచ్చే వాళ్ళు ఏంటంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ క్లీన్ చేసుకొని రావాలా మీరు వచ్చేటప్పుడు. మంచి పిల్లలే పడ్డాయి. సార్తో కూడా నేను ఒకసారి మాట్లాడిస్తాను. సో బండి బాడిగ ఎంత ఉందో ఏందో కనుక్కుందాం ఒకసారి. నెంబర్ చూపిస్తాను, ఒకసారి రావచ్చు. సో పిల్లలు చూడొచ్చు, 14,000 అండి ఈ పిల్ల, 7,000 పిల్ల వచ్చేసి ఇది. దీని గురించి ప్రత్యేకంగా ఒక చిన్న వీడియో పెడతాను. సో ఇక్కడ మీకు నెంబర్ ఏదైతే కనిపిస్తుందో ఫస్ట్ మీ ఊరి కాడి నుంచి గూడూరు మార్కెట్ ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉందో అది చెక్ చేసుకోండి. దాని తర్వాత ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీ ఊరి కాడి నుంచి నాకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో నాకు తెలియదు, ఆయనకి తెలియదు. ఫస్ట్ మీరు చెక్ చేసుకున్నాక మాకు చెప్పండి. సో బ్రదర్ మాధవ్ మన బండికి వెళ్తూ ఉంటారు మనకు రెగ్యులర్గా మన వీడియోస్కి. సో మాధవ్ అన్న, ఇది ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు?
అన్న సిద్దిపేట అన్న, సిద్దిపేట నుంచి విలేజ్ 10 కిలోమీటర్స్ అని చెప్పారు.
సిద్దిపేటనా పక్కన ఎక్కడైనా? సిద్దిపేట సిటీ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
అన్న 550 కిలోమీటర్లు వస్తుంది.
550 కిలోమీటర్లు అయింది. ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందన్న ఇప్పుడు?
ట్రాన్స్పోర్ట్
ఎంతనా? 20?
22,000. బీసీలు టోల్గేట్లు వాళ్ళవి. దీంట్లో టోల్గేట్ వరకు మనం పెట్టుకోమంటున్నారు, అది ఆగుంటుంది.
ఇంకా ఫైనల్ కాలేదు.
ఫైనల్ కాలేదు.
22,000కి సిద్దిపేటకి అనేది వెళ్తుంది. సో నెంబర్ వచ్చేసి ఇది. సో మీకు తొందరలో వేరే ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తానండి, అది మాధవ్ ద్వారా తెలిసింది నాకు, మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఆయన సప్లై కాదు, ట్రాన్స్పోర్ట్కి ఆయన్ని వాడుకోవచ్చు. ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, తొందరలోనే ఇస్తాడు ఆయన. సో బాడిగ కావాలంటే నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. సో బండి అయితే సిద్దిపేటకి వెళ్తుంది. దీంట్లో దొరికే పిల్లలు మొత్తం మంచి రేట్కే కొని ఉన్నాం ఈరోజు. సో మిగతా విషయాలు సార్తో మాట్లాడిస్తాను ఒకసారి. సో అన్నగారండి మనకు చాలా రోజుల నుంచి కాల్ చేస్తూ వచ్చారు, ఫామ్ పెట్టున్నారు. ఆయన ఫామ్ సిద్దిపేట కంటే దూరం అయిపోతుంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను వెళ్ళడానికి ఈయన ఫామ్ కూడా. సో అన్నగారు మనకు కాన్సెప్ట్ వచ్చేసి ఫార్మింగ్ వేరే కాన్సెప్ట్లో ఉన్నారు. ఒకవేళ ఆయన మాట్లాడతానంటే ఇష్టం ఉందంటే దాని మీద మాట్లాడతాను, లేదంటే లేదు. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్నారన్నా?
నమస్తే నమస్తే, నా పేరు కృష్ణారెడ్డి అన్న,
కృష్ణారెడ్డి గారు. ఎక్కడన్నా?
సిద్దిపేట దగ్గర చౌడారం.
చౌడారం, సిద్దిపేట దగ్గర చౌడారం. సో ఈరోజు మార్కెట్లోకి మనం అనుకుని వచ్చాం ఒక కొన్ని పిల్లలు కొనాలనేసి.
అవును,
సో ప్రైజెస్ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉన్నాయా, ఎలాగున్నాయా ఈరోజు?
ఇది ఎక్స్పెక్ట్ చేసి కొంచెం అటు ఇటు దొరికింది.
వీడియోల్లో చూసినప్పటికీ ఈరోజు మార్కెట్కి తేడా ఏమనిపిస్తుంది? అంటే పిల్లలు ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా?
కొంచెం తక్కువ వచ్చినాయి కానీ రేట్ అయితే
మీ రేటు మీకు కావాల్సిన రేటుకి వచ్చింది, కానీ పిల్లలు చాలా తక్కువ వచ్చాయి ఈరోజు సంతలోకి.
అవును,
సో మన బండిలో ఉండే పిల్లలు లైవ్ వెయిట్ మీ అందాజ్ ప్రకారం ఎంత ఉంది అన్న? యావరేజ్ మీద, అదేంటే 20 కేజీల పిల్ల ఉంది, చిన్న పిల్ల ఉంది, యావరేజ్ మీద ఎంత ఉండొచ్చు?
యావరేజ్ 12 నుంచి 15 కిలోలు,
12 నుంచి 15 కేజీల లోపల అనేది ఉండొచ్చు. మన ప్రైస్ వచ్చేసి ఎంత పడిందన్న బ్యాచ్లు బ్యాచ్లుగా?
6,000 చిల్లర పడింది ఒక పిల్ల.
ఒక్కొక్క పిల్ల 6,000 మీద యావరేజ్ మీద చూసుకుంటే 15 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంది. 6,000 దాకా పిల్ల అనేది యావరేజ్ లైవ్ వెయిట్లో పడింది మనకు. సో ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పింది. సో ఫస్ట్ బ్యాచ్ అనేది మనకు సో తప్పకుండా మీకు 100% సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొదటి
మంచిదన్న. YouTube channel. So ఈ పిల్లలు వచ్చేసి మొత్తం మనం కొని ఉండే పిల్లలండి. ఇక్కడి నుంచి ఆ పిల్లలు మొత్తం మనం కొని ఉన్నాం అనమాట. సో మొత్తం వచ్చేసి 1 2 3 4 5 కట్టలు ఇవి. ఒక కట్టలో వచ్చేసి 29 ఈ జీవాలు వచ్చేసి 29 జీవాలు ఇవి. సో ధరలు కూడా నేను మీకు చూపిస్తాను ఎంత కొన్నాను అనేది. ఈ కట్ట ఈ జో లాట్ దగ్గర 29 నెంబర్స్. ఇది వచ్చేసి 38, ఇది కాదు అది అవతల ఉండేది 38 తాడు అది. సో ఇది వచ్చేసి 19, అవి వచ్చేసి ఒక 17, 23 బ్యాచ్ ఉండాలా. 23 బ్యాచ్ ఎక్కడ పెట్టున్నారు? 23 బ్యాచ్ అదే అనుకుంటాను అక్కడ ఉండేది, అది కూడా మనదే. 23 పిల్లలు అనమాట అవి. ఇవి 17, అవి 23, ఇవి 23. సో ఒక్కొక్క దాని ధర చెప్పుకుంటా వస్తాను. ఈ పిల్లలు ఏదైతే ఉన్నాయో ఇవి పొద్దున 6 గంటల నుంచి బేరం చేయడం స్టార్ట్ చేసాం మనం. 6 గంటల నుంచి బేరం చేసుకుంటా వస్తే మనకు 15,500 చెప్పారు. ఇక్కడ మనకు రాస్తున్నారు కదా, 13,000కు అనేది కొన్నామండి. ఇవి 23 పిల్లలు, 13,000 మీద జత, 14-15 కేజీలు అనేది ఉంటుంది లైవ్ వెయిట్ ఇవి వచ్చేటప్పటికి. ఇవి 13,000కు కొన్నాం అన్నమాట ఈ పిల్లలు. సో దానికంటే బెస్ట్గా ఇవి ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి 17 పిల్లలు, 17 కదా ఇవి, 17 కదా. సో ఇవి ఇంకా బెస్ట్గా ఉన్నాయి, బరువు ప్రకారంగా క్వాలిటీ ప్రకారంగా చాలా బాగున్నాయి ఇవి. ఇది వచ్చేసి 13,100, 13,100 ఇవి కొని ఉండేటివి. సో బరువు వచ్చేసి 15 కేజీలు అనేది ఇవి ఉంటాయండి. పిల్ల కూడా చాలా బాగుంది, ఇది క్వాలిటీ ప్రకారంగా బాగుంది. ఈరోజు సంతలో పిల్లలు రాలేదు, అయినా కానీ ఇది మంచి ధరకే కొనిన్నాం. 13,100 వెళ్ళింది. సో ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో మీకు, ఇది మంచి లైవ్ వెయిట్ ఉంది నాకు తెలిసి. ఈ పిల్లలు మంచి లైవ్ వెయిట్లో ఉన్నాయి. తీసుకుంటానన్న. ఇవి మంచి లైవ్ వెయిట్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి 15,000కు కొన్నామండి జత. ఈ 29 పిల్లలు 15,000కు అనేది కొనున్నా. పట్టుకుంటే ఒక్క నిమిషం, ఇది తీసేసి తీస్తాను. సో ఈ ఎదురుగా ఉండే పిల్లలు ఏవి కూడా మనకు 15 కేజీలు కింద అంటూ ఉండవు, 15 కేజీలు పైనే ఉన్నాయి. ఈ వెనకాల ఉండే పిల్లలు మనకు 20 కేజీలు కూడా వస్తాయి, 18 కేజీలు కూడా వస్తాయి. తక్కువలో తక్కువ 17 కేజీలు లైవ్ వెయిట్ వేసుకున్నా కానీ 15,000 అనేది ఇది పడింది. సో ఈ బ్యాచ్ 19 పిల్లలు 14,400. ఈ పిల్ల అన్నిటికంటే పర్ఫెక్ట్గా ఉంది, రంగు కనిపించడం లేదు కానీ లెంత్ జాడు పిల్ల అది. ఏ అమౌంట్ ఇచ్చారా? ఒక్క నిమిషం నేను వస్తున్నా, రాసుకోవాలా. ఈ పిల్ల చాలా బాగుంది, 14,500 ఈ పిల్ల పడిందండి. ఇది పొడుగు లెంత్ పిల్ల బాగుంది ఇది. సో ఇది మాత్రం ఎక్సలెంట్నెస్ చెప్పుకోవాలా. దీనికి వెయిట్ చూడకూడదు, ధర క్వాలిటీ చూడాలా. ఆ పిల్ల ఆ రకంగా ఉంది. 14,500, 14,500 పే. సో ఫైనల్గా ఇది కూడా మంచి బేరమే పడింది. సో వెనకాల ఉండే పిల్లలన్నీ చాలా మంచిగా వచ్చినాయి. బ్రదర్ ఫామ్ చాలా పెద్ద ఫామ్.
వచ్చే ఆదివారం, రేపు ఆదివారం కాకుండా వచ్చే ఆదివారం హైదరాబాద్కి వెళ్తున్నాను. ఆ వీక్ మొత్తం మన ఫామ్ విజిట్ చేసుకుని రావాలి. మొత్తం 3 ఫామ్లు రాసి పెట్టుకున్నాను. సో అన్న వాళ్ళది కూడా ఒకసారి విజిట్ చేసుకుని వద్దాం. సో ఈ పిల్ల కూడా బాగానే ఉంది. ఇది వచ్చేసి 14,000 అనేది ఫైనల్ అయిందండి. 38 పిల్లలు ఇవి. ఒకసారి అన్నీ అయినాక బ్రదర్ తోటి ఒకసారి మాట్లాడిస్తాను. ఈ మొత్తం వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఇబ్రాహీంపట్నంనా, ఇబ్రాహీంపట్నానికి వెళ్తున్నాయి ఇవి. వేరేది కూడా సిద్దిపేటకు వెళ్తున్నాయి, అది కూడా చూపిస్తాను. సో ఈ మొత్తం 126 నంబర్స్ అండి ఇవి. సో బండి రాలేదు ఇంకా, బండి వచ్చాక చెప్తాను నేను. సో ఈ బండి వచ్చేటప్పటికి లోడ్ అయిపోయిందండి. అంటే కొద్ది తొందరగానే అమ్ముడుపోయింది, ఒకే బ్యాచ్ ఉండింది ఇది. సో పొద్దుటి నుంచి మనం అడిగాం, చాలాసేపు అడిగాం బ్యాచ్ని. పిల్లలు 18 kgs live weight అనేది ఉంటుంది. సో ఎందుకంటే బ్రదర్ ఆల్రెడీ చేస్తున్నారు, ఆయన ఎక్స్పీరియన్స్తోనే మాట్లాడదాం. మనం చెప్పేదానికంటే బరువు ఆయన చెప్తే ఇంకా బాగుంటుంది. ఎక్కడికి వెళ్తుంది అనేసి బ్రదర్ని అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ట్రాన్స్పోర్ట్ కూడా ఎంత పడుతుంది అనేది కొద్దిగా దగ్గర రండి బాబాయ్. మీరే ఏం పేరు అన్నారనా?
వీరేష్.
వీరేష్ అనా?
అన్న నారాయణ.
నారాయణం.
అవును.
సంతోష్.
సంతోష్. ఎక్కడి నుంచి అన్నా?
తెలంగాణ, నిర్మల్ జిల్లా, భైంసా గ్రామం, మండల్
తెలంగాణ నిర్మల్ జిల్లా. బనీసానా?
భైంసా మండల్, మాటేగాం గ్రామం,
మాటగం గ్రామం.
బనీసా మండలం, భైంసా మండలం.
భైంసా మండల్.
సేమ్ పేరు అన్నారు బ్రదర్?
వీరేష్.
వీరేష్ అన్న. ఇది ఎన్ని బ్యాచ్ మంది?
మనది 9 దాకా అయితే అనుకో. ఇక్కడికి వచ్చి ఒక 5 బ్యాచ్లు తీసుకుపోయాం.
నెల్లూరు జుడిపి వచ్చేసి 5 బ్యాచ్లు తెచ్చుకున్నారు.
అవును
నా నిర్మల్ అంటే ఇక్కడి నుంచి 700 కిలోమీటర్లు వస్తుంది కదా.
అవును.
సో వెదర్ ప్రకారం వాతావరణం ఎలా ఉందన్న?
ఇక పోయినప్పుడు కొద్దిగా దిగిపోతాయి, వాతావరణం తట్టుకోలేవు కదా.
ఎన్ని రోజుల దాకా? ఒక
ఒక వారం 10-12 రోజుల దాకా అంటే
10-12 రోజులు పిల్లలు తగ్గిపోతాయి, మళ్ళీ సెట్ అయిపోతాయి.
మళ్ళా సెట్.
బరువు పెరగడం ఎలా ఉన్నాయి నా పిల్లలు ఇవి?
పిల్లలు బరువు పెరుగుతాయి.
అంచనా నెలకి 4 కేజీల 3 కేజీల ఎంత
ఇక 3 3 3.5 అట్లా 4 కేజీల దగ్గర వస్తాయి. మనం మేపిన బట్టి
మ్యాక్సిమం అంటే 4 కేజీలు అనేది వస్తూ ఉంది.
బాగా
సో ఈరోజు మీరు కొని ఉండే పిల్ల మీ అందాజ్ ప్రకారం, ఎందుకంటే మీరు ఆల్రెడీ లాస్ట్ బక్రీద్ కూడా అమ్మానని చెప్పారు మన ఛానల్ వైజ్గా, ఎంత లైవ్ వెయిట్ ఉండొచ్చు నా పిల్ల యావరేజ్ మీద?
17, 17, 18 దాకా ఉండొచ్చు.
17-18 కేజీలు అనేది లైవ్ వెయిట్ యావరేజ్గా ఉండొచ్చు. ఎంత పడింది అన్న ధర ఇప్పుడు ఇది?
జత 15,000.
జత 15,000. 15,000 ఒక 100 200 ఏమైనా పడ్డా?
లేదు, 15,000.
15,000 సమానంగా పడింది. లాస్ట్ ఇయర్ మీరు బక్రీద్కి అమ్మిన పిల్ల ఎంత అమ్మారన్న? ఒక్కొక్కటి?
ఒకటి 11,400 కదా.
ఒక్కొక్క పిల్ల 11,400 వస్తా. ఒక్కొక్క పిల్ల 11,400 పడిందా ఒక్కటి? ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందన్న ఇప్పుడు ఇక్కడి నుంచి?
21,000.
నిర్మల్కి 21,000 వెళ్తా ఉంది ఈరోజు. పర్వాలేదు, ఈరోజు మీకు మార్కెట్ ఎలా ఉన్నా కానీ ట్రాన్స్పోర్ట్ మాత్రం బాగా కలిసి వచ్చింది.
ఇంతకుముందు మేము వస్తుండే కదా మాకు ఇప్పుడు.
21 ఇవ్వాలి అన్న. ట్రాన్స్పోర్ట్ మాత్రం బాగా కలిసి వచ్చింది. రెండో విషయం ఏంటంటే పిల్లలు 18 కేజీలు అనేది నికరంగా లైవ్ వెయిట్ ఉంటాయి. మంచిదన్న. అదే మళ్ళీ పెంచినాక వీడియోస్ పంపించండి, మళ్ళీ వచ్చేద్దాం. సో 2 బ్యాచ్లు అమ్ముడిపోయినాయా ఛానల్లో పెట్టడం వల్ల? మంచిదన్న.
ఇక్కడ ఒక బ్యాచ్ ఉండింది, అది అమ్ముడుపోయింది. ఈ బ్యాచ్లు మొత్తం తిరిగి నేను పొద్దుటి నుంచి చూస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ హైదరాబాద్ నుంచి ఇద్దరు వచ్చున్నారు. ఇద్దరికి పిల్లలు చూసాం, సెట్ కాలేదు అన్నా, ఏం లేదు, ఇద్దరికి సెట్ కాల పిల్లలు వచ్చేటప్పటికి. సో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో అడిగి చెప్తాను. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి 21 పిల్ల ఉన్నాయండి. 21 పిల్లలు ఉన్నాయి. 21 పిల్లలు వచ్చేసి 12,500కి మేము బేరం చేసాం. మళ్ళీ సెట్ కాలేదు. 12,800కి ఎంత వెళ్ళిందమ్మా? 800 700? ఇప్పుడు ఇది ఎంత కొన్నారు? 700? So wrong information. మనం మాట్లాడుకుంది 12,500కి మొత్తం పిల్లలు మాట్లాడుకున్నాం. వీళ్ళు రెండు పిల్లలు తీసేసి 12,800కి ఏమో బేరం చేశారు ఈ పిల్లలు వచ్చేటప్పటికి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 13 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. 13 కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. 12,800కి కొన్నారండి. ఇది రెండు పిల్లలు రిజెక్ట్ చేయడం వల్ల. సో ఈ పిల్లలు ఏదైతే కనిపిస్తున్నాయో మీకు అన్నీ ఈరోజు బ్యాచ్లు బ్యాచ్లుగానే అడిగాను ధరలు నేను. సో చిన్న పిల్లలే అడిగాను అనమాట ఎక్కువ శాతంలో. సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి ఇది కూడా లైవ్ వెయిట్ 13 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఇది కూడా ఆల్మోస్ట్ 12 దాకా అడిగాం మనం, అంటే 11కే అడిగాం నిజానికి. సో 12, 2 దాకా ఇది ఆగిపోతుంది. సో లైవ్ వెయిట్ అదే 12-13 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. పిల్ల వచ్చేటప్పటికి 11కి మనం అడిగాం, 12, 12.5కి అది కూడా అయిపోయి ఉండేది. ఇది కూడా సేమ్ 11-12 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో. ఆ పిల్లలు బాగున్నాయి, అవి తీసుకుని వచ్చున్నారు పక్కన. సో ఈ కట్టకు సేమ్ అదే బేరం చెప్పున్నాం. ఇది కూడా లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి 12 నుంచి 13 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. ఇది కొద్దిగా పెద్దవి ఉన్నాయి, 15 కేజీల దాకా ఉన్నాయి ఈ పిల్లలు వచ్చేటప్పటికి ఈ బ్యాచ్లో. ఇది కూడా సేమ్ అలాగే మాట్లాడడం జరిగింది. సో ఆ పిల్ల కూడా బాగానే ఉంది. అంటే ఇది 13-14 కేజీల దాకా ఉంటుంది లైవ్ వెయిట్ ఈ పిల్లలు. సో సేమ్ 12.5. సో ఇది కూడా అదే లెక్కతో మాట్లాడేసాం, 12,000 11,000 ఆ రేంజ్కే మాట్లాడేస్తున్నాం. సో ఈ బ్యాచ్లో కూడా అక్కడికే మాట్లాడేసాం. ఇది కూడా మనకు ఇది 13 కేజీలు అలా ఉంటుంది, 13, 13, 14 లోపల ఉంటుంది. ఇది కూడా మనకు 12, 12.5 దాకా మాట్లాడాం. ఇది కూడా సెట్ కాలేదు. అంటే విడివిడిగా ఉన్నాయి ఈరోజు, పెద్ద కట్టలు రాలేదు. అందుకనేసి ఇది కూడా 12,000 దాకా అనేది ఫైనల్గా నిలబడిపోతుంది. 12,500 దాకా ఆస్కింగ్ ఉంది. సో ఈ బ్యాచ్ కొద్దిగా పెద్ద పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి ఈ బ్యాచ్లో మాత్రం. అయిపోయినాయి బాబాయ్ కొద్దిగా. సో ఈ బ్యాచ్ ఏదైతే ఉందో ఈ బ్యాచ్ మనకు 15 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. సో మొత్తం బాగానే ఉన్నాయి. 15 కేజీస్ లైవ్ వెయిట్ ఉంటుంది. లైవ్ వెయిట్ గురించి రెండు రెడ్ కలర్ ఉంది, ఒక బ్లాక్ ఉంది. సో ఇది వచ్చేసి <laughs> 15,000 500గా చెప్పారు స్టార్టింగ్లో, ఇప్పుడు 13,000 దాకా తెగే అవకాశం ఉంది. పెద్దగా టైం కాలేదు, 6:30 7 లోపలే ఉంది టైం కూడా వచ్చేసి. చూపిస్తాను ఒకసారి. 7:30 అయింది. మేము 6 గంటల నుంచి బేరాలు చేస్తా తిరుగుతున్నాం. 1.5 గంటల్లో మారిన బేరం ఏంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ 13కి 13.5కి తెగిపోతుంది. 15 kgs live weight. ఎక్కువ పిల్లలు లేవు ఈరోజు సంతలో, ఇది 23 ఉన్నాయి. సో సేమ్ కాన్సెప్ట్ ఎదురుగా ఉండే పిల్లలు కూడా, ఇది కూడా మనకు అదే ధరలో చెప్పున్నారు. 15.5 16 దాకా చెప్పున్నారు. ఇది కూడా ఆల్మోస్ట్ అవి ఎక్కువ లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఏదైతే చూస్తున్నారో అవి లైవ్ వెయిట్ ఎక్కువ ఉంటాయి, 18 కేజీలు 17 కేజీలు అలా ఉంటాయి. దీని మీద కొద్దిగా ఎక్కువ చెప్పినారు, అది 16.5 చెప్పాడు ఆయన చెప్పడమే. ఈరోజు ఉండే రేట్ల ప్రకారం ఇది కూడా మనకు 15 లోపలే దిగుతుంది, 15 లోపల అనేది పడుతుంది ఈ బ్యాచ్ కూడా. పొట్టెల పిల్లలు అనేది పడలేదు. సో బ్రదర్ ఆయనే వస్తున్నాడు, బాగా వస్తున్నాడు.
గొర్రెల మార్కెట్ 17,000 కొన్నాడు, 15,000 అడుగుతున్నారు. రైతు లాసిపోయాడు అని చెప్పి నువ్వు చెప్పాలి దాంట్లో.
సో 17,000 బేరం చెప్తున్నారంట, ఇది 15,000కి అడుగుతున్నారంట. పిల్ల కొద్దిగా బాగానే ఉంది, పర్వాలేదు. సో పిల్ల క్లీన్గా కనిపిస్తుంది, అంటే కడగడం కాదండి క్లీన్ అంటే, పిల్ల హెల్తీగా నీట్గా కనిపిస్తూ ఉంది ఇది.
ఏమన్నా బాగున్నావునా?
అన్నా ఎలాగున్నా?
వీడియో బాగా తీస్తున్నావు, బాగా నీ ఛానల్ బాగా చూస్తున్నావు అన్నా.
బాగున్నా, సంతోషం అన్న. ఎక్కడి నుంచి అన్నా? ఎవరు?
కాళహస్తి.
కాళహస్తి దగ్గర. అచ్చచ్చా, మంచిదన్న. ఒక్క నిమిషం ఇది మాట్లాడేద్దాం, ఇది ఒకసారి వీడియో తీసేసుకుందామంట.
మమ్మల్ని గడిది
తీసుకున్నా, ఇప్పుడు అదే తీసింది. ఒక్క నిమిషం. 17,500 17,000 అనేది బేరం చెప్పినారు. ఇది 17,000 అనేది, 15,000 అనేది అడిగారు అంటున్నారు. సో దానికి తగ్గట్టుగానే పిల్ల ఉందిలే, పిల్ల బాగుంది, నున్నంగా, సైజ్ బాగుంది. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఉంటాయి పెద్ద పిల్లలు 1 2 3 4 5 6 7 8 9 10 పిల్లలు ఉన్నాయి దీంట్లో. 10 పిల్లలు వచ్చేసి ఒక 20 కేజీలు ఆ రేంజ్లో ఉంటాయి. పిల్ల కండ ఉంది, నున్నంగా ఉన్నాయి. మిగతా వచ్చేటప్పటికి యావరేజ్ మీద ఒక 17 18 వేసుకోవచ్చు. 17 కూడా వేసుకున్నా కానీ 15,000కు అడుగుతున్నారని చెప్తున్నారు. చూడండి అన్న.
ఓకే, thanks అన్నా, బాగా చూస్తున్నావు అన్నా నీ ఛానల్.
ఓకే అన్న, కలుద్దాం అన్న, సంతోషం అన్న. సో ఈ రెండు బ్యాచ్లు ఇందాక నుంచి బేరం చేస్తున్నాం. ఈ పెద్ద పొట్టేళ్ళు వచ్చేటప్పటికి అన్న వస్తున్నారు. పెద్ద పొట్టేళ్ళు వచ్చేసి 24,000 అనేది చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 25 కేజీలు 26 కేజీలు అట్టుంటాయి. 24,000 అనేది ఇది బేరం చెప్పినారండి. 25 26 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది ఇది. 24,000గా బేరం చెప్పినారు. సో ఈ బ్యాచ్ ఏదైతే ఉందో ఇది 28 చిల్లరేమో ఉండింది ఈ బ్యాచ్. బేరం చెప్పడం వచ్చేసి 23.5 చెప్పారు, 19.5కి ఇస్తానని చెప్పినారు. మళ్ళీ దీంట్లోకి విడదీసి పిల్లలు తీసుకున్నారు, 21,000 మీద తీసుకున్నారు. ఆ బ్యాచ్ వెళ్ళిపోయింది. ఇది కొనేస్తున్నారనా? సో ఆ బ్యాచ్ రంగులు వేస్తున్నారు, ఆ బ్యాచ్ తీసేసారు 21,000 మీద. ఈ పిల్ల వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ 20 కేజీలు దాకా ఉంటుంది. సో ఈ రేంజ్లో 20 కేజీస్ దాకా ఉన్నాయి, అవి 20 బిలో అనేవి ఉన్నాయి. ఇవి ఉంటాయి 20కి పైన ఉన్నాయి, ఇవి 23 22 దాకా.